దాని ప్రక్కనే పోతుల వీరభద్రరావు పురస్కారం. ఇంకా లోపల ఉంటాయి. కాటన్ పురస్కారం ఇచ్చాడు, భగత్ సింగ్ పురస్కారం ఇచ్చారు, మనసు ఫౌండేషన్ వాళ్ళ పురస్కారం అది. అది
ఈ పురస్కారాలు ఎక్కడెక్కడ ఉంచండి?
ఇది ఇది నా ఇవి నీ రాసిన పుస్తకాలు. కందుకూరి స్వీయ చరిత్ర రీప్రింట్ చేశాను, మీకు చూపిస్తాను అది. అలాగే వ్యాసకదంబం ఒకటి, తర్వాత ఇగో ఎదురీత ఒకటి, మొన్న ఇటీవల అంచానుప్రాస డిక్షనరీ, ఇంకా చాలా ఉన్నాయి, అవతల ఉంటాయి. ఆకుకూరి సత్యనారాయణ గారు ఇచ్చింది అది. పడి
సార్ నారాయణరావు నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్ మీరు మన లైబ్రరీకి డిజిటలైజేషన్ చాలా బాగా చేశారు. గౌతమి గ్రంథాలయ సంస్థకి పుస్తకాలు, అతి పురాతనమైన పుస్తకాలన్నింటినీ కూడా మీరు డిజిటలైజేషన్ చేశారని తెలిసింది. దానికంటే ముందుగా మీ ఇంటి పేరు అరిపి అరిపిరాల నారాయణరావు అని ఉంది. మీ స్వగ్రామం ఏ ఊరు? మీ నాన్నగారికి ఎంతమంది సంతానం? మీరు ఎన్నో సంతానం? కొద్దిగా పర్సనల్గా చెప్పండి సార్.
మా ఊరు ఇక్కడ ఉండేశ్వరపురం అని తొర్రేడు దాటిన తర్వాత ఉంటుంది. అక్కడ పుట్టాను. ఇంచుమించుగా ఆరో సంవత్సరం ఏడో సంవత్సరం వరకు అక్కడ ఉన్నాను. తర్వాత ఇక్కడ రివర్డేల్ స్కూల్కి వచ్చాం. ఇక్కడ మా అక్క నేను ఒకే క్లాస్ చదివేవాళ్ళం. మేము మొత్తం ఏడుగురు.
సంతానం ముగ్గురు అబ్బాయిలు, నలుగురు అమ్మాయిలు. అబ్బాయిలు ఇద్దరు కాలం చేసే, నేనే పెద్దవాడిని ఇంటికి. మా ఫాదర్ పేరు బ్రహ్మాజీరావు గారు, తల్లి పేరు సత్యవతమ్మ. పెద్దవాడిని అవడం చేత కుటుంబ భారం అంతా నేనే వహించవలసి వచ్చింది.
అండ్ నాన్నగారు రైతాంగం అండి, వ్యాపారస్తుల? నా మీ నాన్నగారు రైతాంగమా లేకపోతే వ్యాపారస్తులా, మిడిల్ క్లాసా?
లేదు లేదు, అది ఆయన ఇక్కడే ఫైర్ ఇంజిన్ ఎదురుగుండా ఉండే స్కూల్ ఉంది. ఆ స్కూల్ దగ్గర సైజు డిపో పెట్టారు మొట్టమొదట. మెయిన్ కాంట్రాక్ట్ కార్పెంటరీ వర్క్, ఎక్కువగా పనులు అవే ఉండేవి. సైజు డిపో పెట్టి వర్క్ అది చేసేవారు ఆయన. రివర్డేల్ స్కూల్ అయిన తర్వాత మున్సిపల్ కాలనీలో హై హై స్కూల్లో అక్కడ చదివాను, ఎలిమెంటరీ స్కూల్లో. తర్వాత ఓరియంటల్ హై స్కూలు, తర్వాత ఓరియంటల్ కాలేజీ అయిన తర్వాత హై స్కూల్లో ఒక తొమ్మిది సంవత్సరాల పాటు ఉద్యోగం చేశాను. జిల్లా గ్రంథాల జిల్లా పరిషత్ high school, west Godavari Z P high school.
Z P high school. ఏ ఊరండి?
ఆ ఉండి అగ్రహారం, గరగపర్రు, తర్వాత దొడ్డిపట్ల, చాగల్లు. అక్కడ ఉండగా చాగళ్ళకు ముందు నేను పిహెచ్డికి వెళ్ళాను బెనారస్ యూనివర్సిటీకి. ఈ గురజాడ అప్పారావు సాహిత్యం మీద పరిశోధన చేశాను. అయిన తర్వాత వైఎన్ కాలేజీలో లెక్చరర్గా అపాయింట్ అయ్యాను. అప్పటి నుంచి నేను రిటైర్ అయ్యే వరకు కూడా head of the department of తెలుగుతో రిటైర్ అయ్యాను.